హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని ఎప్పట్లాగే చికెన్ పులావ్ ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది చూడండి ఎలా ఉడికిందో, ఎంత పొత్తులా ఉడుకుద్దో, అసలు ఏమాత్రం ముద్దయిపోకుండా. ఈ చికెన్ పులావ్ తయారు చేయడానికి మసాలాలు చూద్దాం. ఫస్ట్ 15 నుంచి 20 వరకు యాలకులు, అలాగే లవంగాలు కూడా 15 నుంచి 20 వరకు తీసుకోవాలండి. జాపత్రి 3 పువ్వులు తీసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, 2 స్పూన్లు సోపు తీసుకోవాలి. దాల్చిన చెక్క ముక్క 3 ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, ఒక మరాఠీ మొగ్గ, అలాగే అనాస పువ్వు ఒక 3-4 రెబ్బలు పువ్వులు ఉంటాయి కదండి, అవి అనాస పువ్వు, జాజికాయ ఒక ఫుల్ జాజికాయలోకి సగం తీసుకొని ఒక స్పూన్ గసగసాలు, ఒక మరాఠీ మొగ్గ ఇలా వేసుకొని వీటన్నిటిని చక్కగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. అయితే ఈ పొడి అంతా కూడా పట్టదండి. ఇందులోని పులావ్లోకి కర్రీలోకి సరిపడగా వేసుకుంటే ఇంకా కొంచెం మిగిలింది, అది తర్వాత వేరే కర్రీలోకి మనం వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా ఇలాగా చిలికలుగా కట్ చేసుకున్నవి మీడియం సైజువి 3 ఉల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకొని ఒక వెల్లుల్లిపాయ అంతా వేసుకోవాలి. 3-4 ఇంచీలు అల్లం ముక్క, అలాగే కారానికి మనం తినే కారం సరిపడగా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మసాలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఓకేనండి, ఇలా రుబ్బుకుని మసాలా పక్కన పెట్టుకుందాం. ఇది చూసారు కదండి, ఇది అర కేజీ సొంటియాం కోడి అంటారండి దీన్ని. ఇది మామూలు బాయిలర్ కోడి కన్నా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అందుకే దీన్ని కుక్కర్లోని కూర కూడా కుక్కర్లోనే వండుతున్నాను. కర్రీ కూడా ఇంత శుభ్రం చేసిన తర్వాత, శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత అది ఒక కుక్కర్లోకి తీసుకోవాలండి. చిన్న కుక్కర్లోకి తీసుకొని మనం రుబ్బి పెట్టుకున్నాం కదండి ఆనియన్ మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు వేయాలండి. అంటే ఒక ముప్పావు స్పూన్ ఉప్పు పడుతుంది. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మనం గ్రైండర్ చేసుకున్నాం కదండి, మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది ఒక ఫుల్ స్పూన్ నిండా వేసుకోవాలండి. వేసుకొని 100 ml లేదు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తోని ఆయిల్ వేసుకోండి. వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మసాలాలు, ఈ ఆనియన్ పేస్టు, మనం వేసుకున్న ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా బాగా పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలండి. అంతా మా కర్రీ అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం టు హైలో కానీ మీడియంలో ఉంచుకోండి. మంటని మీడియంలో ఉంచుకొని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 8 నుంచి 9 నిమిషాలు అలాగ వేయించుకోవాలండి. అప్పుడు మసాలాలో ఉండే పచ్చివాసన పోతుంది. పోయిన తర్వాత మీకు 200 ml water పోసుకోండి. పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. విజిల్ పెట్టుకోండి. అలాగే మనం పులావ్ కోసం వాటర్ పక్కన మరిగించుకుందాం. కుక్కర్ విజిల్స్ 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అలాగా ఇలా చల్లారిపోయిన తర్వాత మనం కూర ఎలా రెడీ అయిందో చూద్దాం. ఇది చెప్పాను కదండి, బాయిలర్ కోడి కన్నా సొంటియమ్మ కోడి గట్టిగా ఉంటుందండి. అందుకే కుక్కర్లో ఉడికించుకుంటేనే బాగా ఉడుకుతుంది అన్నమాట. సేమ్ అంతే యాజ్ it ఈజ్గా నాటుకోడిలాగే ఉంటుంది. నాటుకోడి కన్నా కొంచెం చప్పదనం ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా విజిల్ అంతా పోయిన తర్వాత తీస్తే కూర ఇలా రెడీ అయిపోయింది. ఇందులో వచ్చిన జ్యూస్ని కొంచెం సెపరేట్గా బౌల్లోకి తీసుకుని ఉంచుకుంటే మనం పులావ్ తినేటప్పుడు అది కలుపుకొని తింటే ఇంకా బాగుంటుందండి. కొంచెం తీసి ఉంచాను, అలా ఎక్కువ తీయకూడదు, మళ్ళీ పులావ్కి రుచిపోద్ది. అలాగే వేరే కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లోని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఎండుమిరపకాయలు కొంచెం, అలాగే మీకు మరి పులావ్లో ఎక్కడ కారం వాడను కనుక కారం సరిపడగా ఎండుమిరపకాయలు 8 నుంచి 10 వరకు ఎండుమిరపకాయలు తీసుకోండి. కొంచెం కరివేపాకు తీసుకొని ఎండుమిరపకాయలు కరివేపాకు వేగిన తర్వాత అలాగే మీడియం సైజువి 2 ఉల్లిపాయలు సన్నగా చీలికలు కట్ చేసుకొని అవి కూడా వేసుకొని అవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత సోనా మసూరి రైసు అర కేజీ తీసుకున్నానండి. దాంట్లోకి పులావ్ మసాలా ఆడుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఒక స్పూన్ వేసుకొని మసాలాతో పాటు ఈ బియ్యాన్ని బాగా వేయించుకోవాలి. మంటను బాగా మీడియం టు సిమ్లో పెట్టేయాలండి, ఏమాత్రం హైలో ఉండకూడదు. మంట బాగా తక్కువ మంట మీద పెట్టుకొని బియ్యాన్ని వేయించుకోవాలి. వేగుతున్నప్పుడే మనం రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, మళ్ళీ పులావ్ మసాలా అర స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ స్పూన్ నిండా వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయి మసాలాలన్నీ బియ్యానికి పట్టుకునేటట్టుగా వేయించుకోవాలండి. ఇది మంటని తక్కువలో పెట్టుకుంటే 10-15 నిమిషాలు వేగుతుందండి. బియ్యం మాత్రం అంతసేపు వేగాలి. ఎంత బియ్యం వేయించడాన్ని బట్టే పులావ్ రుచి అంతా ఆధారపడి ఉంటుందండి. చూసారు కదా, కుక్కర్లో చేసుకున్న పులావ్ ఏమాత్రం ముద్ద కావద్దు. ఇప్పుడు అలా బియ్యం ఎర్రగా వేగిపోయాయి కదా, అప్పుడు మనం కర్రీ వండేసుకున్నాం కదండి, చిన్న కుక్కర్లో వండుకున్నాం కదా, ఆ కర్రీని బియ్యంలోకి షిఫ్ట్ చేసుకోవాలండి. వేయించుకున్న బియ్యంలోకి. ఇక్కడ కొంచెం వేడిగా వస్తుంది, చేయి కాలుతుంది, జాగ్రత్తగా చూసుకొని పులావ్ అంతా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యము వేడిగా బాగా వేగాయి, కర్రీ కూడా వేడిగా ఉంది కనుక. ఇప్పుడు అర కేజీ బియ్యానికి 1 లీటర్ ఎసరు మరిగించుకోవాలండి పులావ్ వేసి. కానీ అందులో కొంచెం నీళ్ళు ఉంచేసాను చూసారు కదా, ఒక 3-4-5 స్పూన్లు నీళ్ళు వదిలేయాలన్నమాట. ఎందుకంటే పులావ్కి పూర్తిగా వంతుకి 2 వంతులు పట్టవు, కొంచెం తగ్గించుకుంటే పులావ్ చక్కగా ఉడుకుద్ది అన్నమాట. బియ్యం మీరు ఎంత బాగా వేయించుకున్నారో కదా, బియ్యం బాగా వేగితే పులావ్ ఎప్పుడు కూడా ముద్దవదండి, చక్కగా ఉడుకుద్దండి. ఇలా 4-3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూడండి, ఇలా సూపర్గా ఉంటుందండి. ఏ మాత్రం ఇంత పిసరు కూడా అంటుకోదండి, అంత బాగుంటుంది. చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదండి. దీనికి కొంచెం ఈ చికెను కొంచెం చప్పగా ఉంటుందండి, అందుకని కొంచెం మసాలా ఎక్కువ వేసాను. మీరు అంత మసాలా తినలేకపోతే కొంచెం తగ్గించుకోండి.
మీరు ఒకవేళ నా వీడియో చూసి చేసినట్లయితే మసాలాలు కారాలు మీకు సరిపడగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కుక్కర్ తీసాను కదా, మూత తీసాక కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా బాగా కలుపుకొని చేసుకుంటే సరిపోద్దండి. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి మూత అలా పెట్టేసి 10 నిమిషాలు వదిలేసిన తర్వాత కలుపుకోండి. సూపర్ డూపర్గా ఉండే ఈ సొంట్యాం కోడి కుక్కర్లో పులావ్ ఇలా తయారు చేసుకుంటే చాలా తొందరగా కూడా అయిపోద్దండి. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా వడ్డించుకోండి. ఈ చికెన్ సూప్ ఉంది కదండి, దాంతో రైతా పెరుగుతోటి నిమ్మకాయతోటి వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదండి నా వీడియో, మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.